దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ఏమనగా, చాలామంది చాలామంది భయపడుతుంటారు, దిగులు పడుతుంటారు, అప్పుల బాధ అంటుంటారు, ఏదో సమస్య అంటుంటారు, కలవరపడుతుంటారు, దిగులు చెందుతుంటారు చాలామంది. ఆ రోజు కూడా మన పితరులు యాకోబు యాకోబు కూడా దిగులు పడుతుంటాడు, భయపడుతుంటాడు, కలవరపడుతుంటాడు, ఆలోచన చేస్తుంటాడు. ఆలోచన చేస్తున్న సమయంలో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? ఏమని మాట్లాడతాడంటే యెషయా నలభై మూడో అధ్యాయము ఒకటి నుండి రెండు వరకు మనం చూసుకున్నట్టుంటే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించు వాడను ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఎవరి సొత్తు? దేవుడు అంటాడు, నీవు నా సొత్తువు, నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, కలవరపడొద్దు, నేను సర్వ సృష్టికర్త దేవుడను, నీ తండ్రి నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, నీ తండ్రి అయిన మీ పితరుల అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని యాకోబుతో మాట్లాడుతుంటాడు. నీవు నా సొత్తు. ఎవరి సొత్తు? మనము దేవుని సొత్తు కాబట్టి దేవుడు ఆయన సొత్తును ఎలాగ కాపాడుకోవాలో ఆయనకు తెలుసు. ఆయన ఒక సృష్టికర్త. మనకు ఉండొచ్చు సమస్యలు, అప్పుల సమస్యలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఏ వేదన ఉన్నా ఉన్నా సరే కానీ దేవుడు మాత్రం మన పక్షంలో ఉంటాడు, మన పక్కల ఉంటాడు, మనకు ఒక నీడగా ఉంటాడు, మనకు ఒక తోడుగా ఉంటాడు. ఆ రోజు కూడా యెహెజ్కేలు కలవరపడుతుంటాడు, భయపడుతుంటాడు, నాకు సైన్యం లేదని ఆలోచన చేస్తుంటాడు. ఆలోచన చేస్తున్నప్పుడు, దిగులుతో ఉన్నప్పుడు ఒక ఎండిన ఎడారికి తోలుకపోయి యెహెజ్కేలును యెహెజ్కేలు ఈ స సని ఈ ఎండిన ఎముకలు బతకగలుగుతాయా అంటే విచిత్రంగా చూస్తాడు యెహెజ్కేలు. హల్లెలూయా. యెహెజ్కేలు విచిత్రంగా చూసి యెహెజ్కేలు విచిత్రంగా చూసి ఎండిపోయిన ఎముకలు ఎలాగ బతుకుతాయి, ఎండిపోయిన ఎముకలు ఎలాగ బతుకుతాయి అని ఆశ్చర్యంగా చూస్తాడు దేవుని వైపు. దేవుడు అంటాడు, నీకు సైన్యం లేని ఎడల నువ్వు నన్ను అడుగు, ఇదిగో నీ నీకు సైన్యం కావాలంటే ఎండిపోయిన ఎండిపోయిన ఎముకలు నీకు సైన్యంగా నేను సిద్ధపరుస్తువాడ నేనున్నాను. నేను జీవంగల దేవుడను, నేను మృతుడనైతే నేను యుగ యుగములకు నేను సజీవుడని చెప్పినాడు దేవుడు యెహెజ్కేలుతో. తన కనులార చూస్తుండగా ఒక సైన్యానికి సిద్ధపరిచినాడు దేవుడు. ప్రియులారా, మనము ఎండిన ఎముకలను సైన్యము సిద్ధపరిచిన దేవుడు మన పక్కలుంటే మనకు కలవరెందుకు, భయం ఎందుకు, దిగులెందుకు? మనకు ఈరోజు వాగ్దానం విషయంలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు. మనము భయపడొద్దు, లేని వాటి గురించి భయపడొద్దు, కలవరపడొద్దు. దేవుడు మాత్రం మన పక్షంలో. ఎవరి సొత్తు మనము? మనం దేవుని సొత్తుము. ఆయన సొత్తునకు ఆయన సొత్తును ఎలాగ కాపాడుకోవాలో దేవునికి తెలుసు. ఆయన సొత్తును ఏ విధంగా ధైర్యపరచాలో ఆయనకు తెలుసు. ఆయన సొత్తుకు ఆయన సొత్తు కాబట్టి, ఆయన సొత్తు మనం కాబట్టి ఆయన ఆ సొత్తును ఎలాగ పోషించాలో ఆయనకు తెలుసు. అడవి పక్షులను పోషించిన దేవుడను నిన్ను పోషించలేనా? నువ్వెవరు? నా సొత్తు అంటాడు దేవుడు. నా సొత్తు. ఇప్పుడు మనకు ఒక కారు ఉందని అనుకోండి, అది నా సొత్తు అంటాము. ఒక నా కుమారుడు అనుకో, ఇది నా కుమారుడు, ఇది నా సొత్తు అంటాము. దేవుడు అంటున్నాడు, ఒక ఇల్లు ఉందనుకోండి, ఇది మన సొత్తు అంటాము. ఒక ప్లాట్ ఉందనుకో, అది మన సొత్తు అంటాం. దేవుడు అంటాడు, ఇవి కాదు, నీవు నా సొత్తు అంటే ఈ ఇంట్లో అన్నిట్లో కన్నా విలువైన వాళ్ళము దేవుని సొత్తు కాబట్టి దేవుడు ఏ విధంగా కాపాడుకోవాలనో, దేవుడు ఏ విధంగా మనల్ని పోషించాలనో, దేవుడు ఏ విధంగా మనల్ని ఆశీర్వదించాలో ఆయనకు తెలుసు. యెహోవా కన్నులు ప్రతి స్థలమున దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు ఈరోజు వాగ్దానంలో మీకు ఈ వాగ్దానాలు యెషయా నలభై మూడో అధ్యాయము, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము, ఈ రెండు వాగ్దానాలు మీకు తెలియజెప్పినాను. ఆ వాగ్దానాల ఆ వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి. యేసయ్య వైపు చూస్తూ ముందరకు సాగిపోవాలి. నీ కనురెప్పలు ఇటు అటు చూడక ఆకాశమందు నా వైపు చూడు, నిన్ను దీవిస్తానే అంటాడు దేవుడు. ఆ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, కృపా కనికరంగల నాయన యేసయ్య, ఈరోజు వాగ్దానంలో ప్రభా ఎంతగా ధైర్యపరిచినవు, ఎంతగా దీవించినవు, ఎంతగా ఆశీర్వదించినవు నా తండ్రి. దిగులు చెందున్న వారికి, భయంతో ఉన్న వారికి, అప్పులో ఉన్న వారికి ప్రభా యేసయ్య నా తండ్రి, ఏదైనా రోగంలో ఉన్న వారికి ప్రభా తో నువ్వు మాట్లాడినానికి నీ కృతజ్ఞతలు, వేలాది వేల స్తుతులు స్తోత్రాలు. నేను ఈరోజు వాగ్దానం నా కార్యక్రమంలో కృప తొడుగుచు దయ తొడుగుచ్చినాను నా తండ్రి. నేను ఇంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ధైర్యపరచు అని యేసయ్య నామములో కోరి బతుకులాడుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. Praise Lord.